Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో లైవ్లో చూసుకున్నట్లుగా అయితే తనుజ అయితే ఆఫ్టర్నూన్ భోజనం చేసిన తర్వాత హ్యాండ్ వాష్ చేసుకోవడానికి కిచెన్లోకి వచ్చి హ్యాండ్ వాష్ చేసుకుంటూ ఉంటుంది. అయితే ఇక్కడ కళ్యాణ్ అయితే తనుజ రావడం గమనించి ఇంక కళ్యాణ్ అయితే తనుజ వైపు చూస్తూ ఉంటాడు. అది గమనించిన తనుజ ఏంటి అయితే ఏంటి కళ్యాణ్ నా వైపు అలా చూస్తున్నావు అని అడుగుతుంది. ఏమి చూడకూడదా, ఇక ఉన్నావు కాబట్టి చూస్తున్నాను అంటే, ఏమి ఇంకెక్కడ ఏం చూడకుండా నన్నే చూస్తున్నావు కదా అందుకే అడిగాను అంటూ తనుజ అంటది. ఏమి లేదు, ఈ చీరలో నువ్వు చాలా బాగున్నావు, అందంగా ఉన్నావు అంటూ ఇక్కడ కళ్యాణ్ అయితే తనుజని పొగుడుతూ ఉంటాడు. ఇంకా తనుజ అయితే అంటది, అవునా ఈ శారీ బాగుందా, ఈ కలర్ కూడా బాగుంటుంది అందుకే నేను కట్టుకున్నాను అంటూ ఇక్కడ తనుజ అంటది. ఇంకా ఆ తర్వాత కళ్యాణ్ అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత తనుజ అయితే ఇంకా అక్కడ ఉంటుంది. తనుజతో ఈ విధంగా అంటాడు కళ్యాణ్, ఇంకా మనకి 2 వారాలు కదా ఉన్నది కదా తనుజ, మన గేమ్ మీద బాగా ఫోకస్ చేయాలి, టికెట్ ఫినాలి కూడా రావాలి, ఇంక ఇక్కడ నుంచి ఏదైనా సరే ఇంకా 2 వారాలు కాబట్టి మనం ఎలాగే గెలవాలి, ఎలాగ గేమ్ ఆడాలి అనేది ఫోకస్ చేయాలి అంటూ ఇక్కడ కళ్యాణ్ తనుజ వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. మరొక వైపు కళ్యాణ్ అంటాడు, బయటికి వెళ్ళాక నాతో మాట్లాడతావా తనుజ, మరి 2 వారాలు ఉన్నది కాబట్టి అంటే, ఏం తర్వాత చూద్దాం వెళ్ళాక కదా బయటికి అంటూ తనుజ అయితే అక్కడికి ఆ మాటలు కట్ చేసేస్తుంది. ఇంకా కిచెన్లో అయితే ఏమాని అయితే కుక్ చేస్తూ ఉంటాడు. పప్పు పాలకూర అయితే ఇంకా ఈ రోజు అయితే వండడం జరిగింది బిగ్ బాస్ హౌస్లో. ఇంకా ఈ కూర అయితే అందరు కూడా బాగా వండావు అనేసి ఇమానియల్కి అంటూ ఉంటారు కంటెస్టెంట్స్ అందరూ కూడా.